Nizamabad నగరంలోని హనుమాన్ నగర్లో 15 సంవత్సరాల నుంచి అమ్మవారి మండపం ఏర్పాటు చేసుకొని ఘనంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటారు. ఇందులో భాగంగా ఈ సంవత్సరం అమ్మవారి రూపానికి ఒక ప్రత్యేకత ఉంది. అమ్మవారిని మురిగిమాత రూపంలో పూజిస్తారు. ఈ అమ్మవారి రూపం అర్ధనారీశ్వరుడికి ప్రీతిదాయకం. అమ్మవారు వచ్చేసి కోడిపైన కూర్చొని ఎక్కడ లేని విధంగా నిజామాబాద్ ప్రజలకు దర్శనమిస్తుంది. అయితే ఈ రూపం గురించి ప్రత్యేకత ఈ మండపంలో ఉన్న స్వాములను అడిగి తెలుసుకుందాం. భవానీ మాత, మీ పేరు?
నా పేరు జగదీష్ స్వామి.
జగదీష్ స్వామి గారు, జై భవానీ.
జై భవాని. ముఖ్యంగా మీరు చెప్పిన విధంగా అర్ధనారీశ్వరుడి యొక్క ప్రతిరూపకంగా మన హిజ్రాలు ఉంటారు కదండి, హిజ్రాలు కొజ్జోలు వారు ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ అమ్మవారు ఏంటంటే చాలా పవిత్రమైందండి. ప్రత్యేకతని ప్రతిష్టను తెలుసుకొని మేము కూడా ఈ సంవత్సరం ఈ ఉద్దేశంతో ఈ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్టాపన చేశామండి.
15 సంవత్సరాల నుంచి అమ్మవారి మండపం ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు చేస్తారు. మొదటి సంవత్సరానికి ఈ రోజుకి తేడా?
మొదటి సంవత్సరము చేసినప్పుడు 10-20 మంది ఉండే, ఇప్పుడు 100-200 మందితోని ఘనంగా జరుపుకుంటున్నాము. ఇప్పుడు ఇంకా బ్రహ్మాండంగా, ఇంకా ముందు ముందు ఇంకా బ్రహ్మాండంగా కూడా చేస్తాము. 15 సంవత్సరాల నుంచి అమ్మవారి దగ్గర ఏ కోరికలు కోరుకున్నా కూడా అమ్మవారి దగ్గర కోరికలు తీరుతున్నాయి. అదేవిధంగా అందరం భక్తిభావంతో పూజా కార్యక్రమాలు చేస్తున్నాము.
ఇక్కడ ఒక భక్తుడు ఏం చెప్తున్నారు అంటే, మొదటి సంవత్సరం తను కోరుకున్న కోరిక నెరవేరింది అమ్మవారు పెట్టినప్పుడు అని చెప్తున్నారు. తను అడిగి తన అనుభవం తెలుసుకుందాం.
ఈ సంవత్సరం ఏదైతే అమ్మవారిని 2010వ సంవత్సరంలో అమ్మవారి ఉత్సవాలు ప్రారంభించామండి. ఆ అమ్మవారి దయతో ఆ నవరాత్రి కంప్లీట్ అయిపోయే లోపండి నేను కూడా ఒక గౌరవ ప్రభుత్వ ఉద్యోగిగా ఉద్యోగం సాధించాను. అదే అమ్మవారి నవరాత్రులు కంప్లీట్ అయిపోయే లోపు నా జాబ్ రిజల్ట్స్ వచ్చాయండి. ఆ మొదటి సంవత్సరమే నేను ఉద్యోగాన్ని పొందాను. ఆ అమ్మవారి నేను ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నానండి.
ఏ డిపార్ట్మెంట్? ప్రభుత్వ ఎంప్లాయీ.
ప్రభుత్వ ఉద్యోగి అండి.
అమ్మవారి ఆశీర్వాదంతో మొదటిసారి మీకు ఉద్యోగం వచ్చింది.
ఉద్యోగం వచ్చిందండి. ఇట్లాగే మా మిత్రులు కూడా ఎవరైతే ఉన్నారో ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి ఉద్యోగాల్లో ఒకరు ఎస్ఐగా సెలెక్ట్ అయ్యారు, ఒకరు పంచాయతీ సెక్రటరీగా సెలెక్ట్ అయ్యారు, ఒకరు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యారు.
చూశారు కదా మిత్రులారా, 15 సంవత్సరాల నుంచి అమ్మవారు అందరికీ కొంగు బంగారమే నిలబడ్డారు. కోరుకున్న వెంటనే ప్రభుత్వ ఉద్యోగాలు లభిస్తున్నాయని ఇక్కడ భక్తులు స్వాములు చెప్తున్నారు. చెప్పడమే కాదు, నిజంగా ఉద్యోగాలు వచ్చిన వారే నేరుగా మాట్లాడారు.
అనుభవపూర్వకంగా ఇప్పటికీ అమ్మ దయతోని అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం, జరుగుతున్నాయి కూడా. అదేవిధంగా మీ అందరి సహకారాలతో ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాం.
జై భవానీ.
జై భవానీ.